9.5 ఏళ్ల పాటు జరిగిన తొండి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఆ తరహా వ్యవహారం మళ్లీ చేయకూడదని అన్ని వర్గాలు ఆశిస్తున్నాయి. ప్రభుత్వం ఏర్పడి 4 నెలల వ్యవధిలో కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పింది. అది కూడా రైతుల విషయం కావడం గమనించదగిన అంశం. రైతు బంధు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పిన మాట 3 నెలలైనా పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు. ఎన్నికల హామీలలో ప్రధానమైన అంశం రైతు రుణమాఫీ. తాజాగా జరిగిన ఎన్నికల సభలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. రైతు రుణమాఫీని ఏక మొత్తంలో ఆగస్టు 15వ తేదీలోపు చేసి తీరుతామని ప్రకటించారు. రైతు బంధు తరహాలో మాటను మడతేస్తారా, మాటకు కట్టుబడి ఉంటారా అనే అంశంపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
4 నెలల క్రితం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కొన్ని గ్యారంటీ పథకాలని అమలు చేస్తుంది, మరికొన్ని పథకాలు కొంత వెనకడుగు వేస్తున్న నేపథ్యంలో తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రకటన చేశారు. ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ ఏక మొత్తంలో 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తాం అనేది ఒక బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన ఒక మాట. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట మీద నిలబడతారా, ఆ మాట అమలవుతుందా అనే చర్చ మాత్రం గ్రామ ప్రాంతాలలో రుణాలు తీసుకొని బ్యాంకులతోటి రుణానుబంధం ఉన్న రైతులందరూ కూడా వేస్తున్న ప్రశ్న. ఎందుకంటే రైతు బంధు విషయంలో 2023 ఎన్నికల సమయంలో రైతు బంధు వేయటానికి పార్టీల కంప్లైంట్ల వల్లనే రైతు బంధు వేయలేకపోతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఒక్క 15 రోజులు ఆగండి, మేమే ప్రభుత్వం అధికారంలోకి రాబోతున్నాం, రైతు బంధు వేస్తామని చెప్పి సాక్షాత్తు ఆనాటి పీసీసీ అధ్యక్ష హోదాలో రేవంత్ రెడ్డి ప్రకటించడం, ఇవన్నీ కూడా రైతులలో పూర్తిగా ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. కానీ రైతు బంధు ఈ రోజు వరకు చూసుకుంటే కేవలం 5 ఎకరాలు తప్ప ఆ పైన ఉన్న రైతులకు, అంటే 7% 8% ఏదైతే రైతులు ఉన్నారో ఆ రైతులకి అందని ద్రాక్షగానే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభలో ఆగస్టు 15లోగా ఏక మొత్తంలో రుణమాఫీ చేస్తాం 2 లక్షల రూపాయలు రైతులకు అని చెప్పి ప్రకటించడం నిజంగా కొంత ఆశాజనకమైన పదాలైనా అవి అమలవుతాయా లేదా అనే ఒక మీమాంస మాత్రం రైతు వర్గాలలో నిజంగా పెద్ద చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే గతంలో 2018 ఎన్నికల ముందు 1,00,000 రూపాయలు రుణమాఫీ అని చెప్పి ప్రకటించిన ఆనాటి బీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆ మాటని 5 ఏళ్ల వరకు కూడా అలాగే కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఒక 70% మందికి 1,00,000 రూపాయల రుణమాఫీ చేయగలిగారు. మిగతా వాళ్ళకు ఆ రుణమాఫీ అనేది అందం ద్రాక్షగానే మారిపోయింది. ఈ నేపథ్యంలో 2023 ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం అని ప్రకటించిన ఆనాటి పిసిసి అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ మాటను నిలబెట్టుకుంటారా లేదా అనేది మాత్రం చర్చ గ్రామీణ ప్రాంతాలలో విస్తృతంగా కొనసాగుతుంది. కేవలం పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇది ఎన్నికల స్టంటా లేదా నిజంగా అమలవుతుందా అనే విషయంలో కూడా ఒక రకరకాల చర్చలు మాత్రం కొనసాగుతున్నాయి. వాస్తవంగా రైతు విషయంలో ఒక క్లారిటీ ప్రభుత్వానికి ఉండాల్సిన బాధ్యత ఉంది. రైతులు ఎప్పుడు కూడా ఏది అడగరు. ఒకవేళ గనక రైతులకు మీరేమైనా చేయదలుచుకుంటే అది ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిందే. చేయకపోతే వెంటాడి వెంటాడి వేటాడి మిమ్మల్ని గద్దె దించడానికి కూడా వెనకడుగు వేయరు. అది పార్టీతో సంబంధం లేదు. అది బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఏ పార్టీనే కావచ్చు. కానీ రైతుని టచ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఒక పద్ధతి ప్రకారమే వ్యవహరించాలి. ఒకవేళ వాళ్ళకు ఒక 10 రూపాయలు ఇస్తామని ఆశ పెడితే అది ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయాల్సిన బాధ్యత సంబంధిత ప్రభుత్వాల మీద ఉంది. ఆశ పెట్టి ఒకవేళ ఆశ అడియాసలు అయితే మాత్రం రైతులు నిక్కచ్చిగా ఆ ప్రభుత్వానికి చరమగీతం పాడటం గత చరిత్ర మొత్తం కూడా చూస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే ఆగస్టు 15లోగా 2 లక్షల రూపాయల రుణమాఫీ హామీ అమలు చేస్తామన్నారో ఆ అమలు కోసం ఎన్ని తిప్పలు పడైనా అమలు చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. ఒకవేళ కనుక రైతు బంధు తరహాలోనే ఇంకా సాగదీసినట్టుగానే ఆగస్టు 15లోగా రుణమాఫీ కనుక జరగకపోతే ఇక భవిష్యత్తులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి గడ్డు పరిస్థితి నెలకొనే అవకాశం ఉందన్నది వాస్తవం.